నవమాసాలు కని పెంచిన అమ్మను కన్న కూతుర్లే వదిలేసిన వైనం. వృద్ధురాలిని దాతృత్వం చాటుకున్న అనాథ రక్షక సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వల్లంకొండు సాయి సుదర్శన్ రావు. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో స్థానిక రిక్వెస్ట్ స్టాంప్ దగ్గర ఉన్నటువంటి రంగనాయక జనరల్ స్టోర్ ఆవరణంలో గత మూడు రోజుల నుంచి ఇరుగు పొరుగు పెట్టిన ఆహారాన్ని స్వీకరించి ఈగలతో దోమలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న మహిళా వృద్ధురాలు ఉండేది. అది గమనించిన రంగనాయక జనరల్ స్టార్ అధినేత ఆకుల వరప్రసాద్ అనాథ రక్షక సేవా ఫౌండేషన్ టీం వ్యవస్థాపకుడు వల్లంకొండు సాయి సుదర్శన్ రావుకు ఫోన్ చేయగా తక్షణమే స్పందించి కేరళ వైద్యశాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నగల్లపాడు వృద్ధాశ్రమంలో చేర్పించడానికి కేరళ హాస్పిటల్ ఆశ్రమం ఇన్ఛార్జి మేడంను కలిసి ఆ వృద్ధురాలిని ఆశ్రమంలో చేర్పించడం జరిగింది.
ఈరోజు ప్రస్తుతం మనం చాగలమర్రి గ్రామంలో అనారక్షక సేవా ఫౌండేషన్కి ఒక ఫోన్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. గత మూడు రోజుల నుంచి ఒక ముసలామె ఒక ఒక చోట పడుకుంటా ఉంది. ఆమెకి ఎటువంటి ఆస్కారం లేదు. అలాంటి వ్యక్తికి మేము ఈరోజు అనారక్షక సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆమె గురించి అడిగి తెలుసుకున్నాము. ఏమైందని చెప్తే అక్కడ ఆ ముసలామె చెప్పే మాటల్లో వాళ్ళ కూతురు ఎవరో రెండో కూతురు వదిలేసిందంట ఆమెను. ఆ వదిలేయడంతో ముత్తలపల్లి గ్రామం చెప్తా ఉంది ఆమె రెండో కూతురుది. పెద్ద కూతురుది చిన్నవంగిలి గ్రామం చెప్తా ఉంది. వీళ్ళది ఈమె ఈమె పేరు వచ్చేసి చాకలి రామక్క. ఈమెది వచ్చేసి నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం, కడప జిల్లా నారాయణపల్లె గ్రామము. నారాయణపల్లె గ్రామం అయితే ఆమె ఎవరు చెప్పుకోలేక అక్కడ మూడు రోజుల నుంచి స్థిరపడిపోయింది ఒక చోట. ఆమెకు మళ్ళీ మనం పిలిపించుకొని ఇక్కడ గవర్నమెంట్ కేరళ హాస్పిటల్కి పిలిపించి వాళ్ళతో మాట్లాడించి ఇక్కడ నగలపల్లి ఆశ్రమంలో వృద్ధాశ్రమంలో.